మీ కష్టకాలంలో మీరు ఎలా మాట్లాడారో ఆ మాటలు ఒకవేళ నిజంగా దేవుడు వినలేదని మీరు అనుకుంటున్నారా? విన్నాడు. మీరు ఎప్పుడు ధైర్యంగా చెప్తారు తెలుసా? నా కష్టాలలో, నా శ్రమలలో, నా బాధలలో నేను మాట్లాడిన ప్రతి మాట దేవుడు రికార్డ్ చేయునుగాక. ఏమని రికార్డ్ చేయమను? దేవునికే మహిమ, దేవునికే స్తోత్రం, దేవునికే ఘనత, నాకు వచ్చిన ఈ శ్రమలను బట్టి నువ్వు అన్నావే అనుకో. అబ్బా, ఆ మాట దేవుడు రికార్డ్ చేస్తాడు. రికార్డ్ చేయటమే కాదు, నువ్వు వెళ్ళిన తర్వాత నీలాంటి శ్రమ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి నీ మాట వినిపిస్తాడు. యోబు గారిది మనకు వినిపించాడే, మరి నీది ఎవరికి వినిపించాలి? నీది ఎవరు చదువుకోవాలి? యోబు గారి జీవితాన్ని మనం చదువుకుని ఆదరింపబడుతున్నాం. రేపు మనకు వచ్చే ఈ కష్టాలు, మనకు వచ్చే ఈ బాధలలో మనం మాట్లాడే మాటలు మన వెనక రాబోతున్న వారికి కూడా ఎలా ఉండాలి? ఒక స్ఫూర్తిని, ఒక మాదిరిని చూపించగలవా? నా ప్రశ్న. కృంగిపోకండి, బలహీన పడిపోకండి. మిమ్మల్ని ఎవరో ఒక మాట మమ్మల్ని రోజు మమ్మల్ని రోజు అంటూనే ఉంటారు, మరి మా సంగతి ఏంటి చెప్పండి? మమ్మల్ని ఎవరు అనరని మీరు అనుకోకండి బాబు. మీ ఏమండి మిమ్మల్ని అన్నారంటే మమ్మల్ని ఎంతమంది అంటారు చెప్పండి? ఇక అంటూనే ఉంటారు ఎంతో మంది, ఎవరు బాధ పెడుతూనే ఉంటారు. అవి వింటే బైబిల్ మూసేసి గదిలోకి వెళ్ళిపోయి ఏమంటే తలుపులు వేసుకొని చక్కగా ఏడుచుకుంటూ పడుకుంటారు మీరైతే. కానీ నేను చూసారు అంత గట్టిగా మాట్లాడుతున్నాను. ఇది ఉండాలి మరి తెగింపు మనకు, లేకపోతే ఎలా ధైర్యం? బాధపడిపోయి కుమిలిపోయి ఏడుస్తే రోదిస్తే నేనెవరికి మాదిరిగా ఉంటానండి? కానీ ఒక నాయకుడు ఎలా ఉండాలి? అవమానాన్ని ఎలా చూశారో ఆనందాన్ని కూడా అలానే. ఆనందం కలిగినప్పుడు కీర్తనలు పాడాలి, అలానే బాధ కలిగినప్పుడు, అవమానం కలిగినప్పుడు కూడా అదే ఏ మాత్రం అవసరమైతే ఇంకా అవమానం వల్ల ఇంకా కొంచెం గట్టిగా పాడాలి పాట. అది మనం నేర్చుకుంది, అది బైబిల్ అంటే.